Hi, hello, నమస్తే, welcome to hundred T V. Next ఈ రోజు నుంచి థియేటర్స్ కూడా పెంచారు సార్. సంక్రాంతికి వస్తున్నాం. ఈ సంక్రాంతి రిలీజ్ అయిన మూడు మూవీస్లో కూడా ఈ రోజు నుంచి ఒక పదిహేను వందల థియేటర్లు, వెయ్యి థియేటర్లు పెంచుతున్నారు.
ఆ! అవును.
కాబట్టి హ్మ్.
ఎందుకంటే గేమ్ చేంజర్ పోయింది కదా! ఆ థియేటర్లన్నీ ఇక్కడ వస్తాయి అంతే.
Okay. ఓకే.
అది.
వన్ వర్డ్ ఆన్సర్ అంతే.
అంతే.
<chuckles> అంటే ఈ మూడు మూవీస్లో సంక్రాంతి హిట్ కొట్టిన మూవీ హైయెస్ట్ అంటే మీరు ఏమంటారు సార్?
ఆహ్, ఇంకా కలెక్షన్ వైజు ఇదే. ఇది స Collection wise Daaku.
సంక్రాంతికి వస్తున్నాం. డాకు.
ఎందుకంటే మాస్ కదా!
ఓకే. ఓకే.
మాస్ రాకే బాలయ్య సినిమా ఎట్లా అంటే బాగుందంటే వెళ్ళిపోద్ది. ఫ్యామిలీస్ గీమిలీస్ బీభత్సంగా వెళ్ళిపోద్ది.
అందరూ. అవును.
బాగుందంటే ఆగదది.
అవును.
ఆహ్, ఇది వెంకటేష్‌ది ఏంటంటే బాగుంది, గుడ్, బట్ మాస్ రాదు ఎక్కువ.
అవును.
మాసు ఎక్కువ ఎక్కదు. ఆహ్, నిదానంగా ఎక్కుద్ది. So collection wise, cinema wise రెండు హిట్లే అయినా కలెక్షన్ వైజ్ బాలయ్యది టచ్ చేయలేదు.
okay. క బాలయ్య బాబు గారు. ఓకే.
బాలయ్యది ఎక్కడో ఉంటుంది, ఇది ఉంటుంది. సక్సెస్ అంతే గుడ్. థియేటర్లు కూడా నెంబర్ ఆఫ్ థియేటర్ కదా బాలయ్యది.
హ్మ్.
ఆ ఒక థియేటర్ కూడా దిగ మారదు. ఇప్పుడు వీళ్ళదేమో మొన్న దాకా వేరే థియేటర్, ఇప్పుడు కొన్ని థియేటర్లు యాడ్ అవుతాయి.
అవును.
ఆహ్, గేమ్ చేంజర్ తోటి పోలిస్తే గొప్ప హిట్ కానీ దీంతో అయితే సక్సెస్. రెండు రెండు హిట్లే హిట్లే.
ఓకే.
కాకపోతే సంక్రాంతికి వస్తున్నా హిట్ సినిమా కింద లెక్కే కానీ కలెక్షన్ వైజ్ డెఫినెట్గా ఇదే బాలయ్యదే.
అంటే గేమ్ చేంజర్‌తో పోగొట్టుకున్న దాన్ని సంక్రాంతితో భర్తీ చేశారంటారా దిల్ రాజు గారు?
దిల్ రాజుకు ఫైనాన్షియల్గా కొంప మునగలేదమ్మా. ఎందుకంటే నైజాం డిస్ట్రిబ్యూటర్ దీనికి, డాకుకి తనే నైజాం డిస్ట్రిబ్యూటరు, ఆ సినిమాకి తనే ప్రొడ్యూసరు.
డాకు మహారాజ్. హ్మ్.
సో ఇక్కడ పోయింది అక్కడ పెట్టుకుంటాడు.
ఓకే.
అందుకనే థియేటర్లు కూడా ఆ థియే అక్కడ థియేటర్లో తన సినిమాకి ఇంకో సినిమాకి ఇచ్చుకున్నాడు.
అవును.
సో అతనికి డబ్బుగా పోయిందే లేదు, పరువు పోయింది అంతే.
ఆ! పరువు పోయింది.
పరువు పోయింది. ఇంత పెద్ద ప్రాజెక్టు మరీ చిల్లరతనంగా ఉంది సినిమా, అసహ్యంగా ఉంది అసలు, బ్యాడ్ మూవీ.
అవును.
అది పోయింది అనేది పెద్ద బాధపడకర్లా. ఈ
okay.
Shankar made a very bad movie, trash. He made a trash.
అంటే ఇంకా 'ఒక్కడు' ఆ టైంలోనే ఉన్నారేమో అని శంకరు అనిపిస్తుంది సార్.
లేదు లేదు, ఆ టైంలో ఈ మధ్య అతనికి మైండ్ ఏదో డిఫంక్ అయిందమ్మా, మళ్ళీ రివైవ్ అవ్వాలి.
ఆ టైం. ఓకే.
అంటే అలాంటి క్రియేటరు మనం ఒక సినిమాతో అతను తీసి పారేయకూడదు. కానీ ఎక్కడో మైండ్ బ్లాక్ అయ్యాడు. అంటే పాత తను తీసిన వాటిలే తను మళ్ళీ వడగట్టి వాటిని మళ్ళీ మిక్సీలో వేసి కొత్తగా ఏదో తయారు చేయాల్సి వస్తున్నాడు తప్పితే కొత్త ఆలోచనలు.
హ్మ్.
ఆయన సినిమాలన్నీ మొదటి సినిమా నుంచి చూస్తే ఒకదాని తర్వాత జెంటిల్మెన్ కాడ నుంచి ఏ ఒక కథకి ఇంకో కథ సంబంధం ఉండదు, అట్లా తీశాడు.
ఓకే.
ఇప్పుడే ఈ మధ్యకాలంలోనే ఈ ఇలా బ్లా బ్యాక్ బెంచర్ లాగా అయ్యాడు. సో ఈ బ్యాడ్ టైం, ఈ బ్యాడ్ టైంలో దిల్ రాజు పడ్డాడు పాపం.
ఓకే.
అది రివైవ్ అవుతాడు నెక్స్ట్ మరి. ఎందుకంటే అలాంటి క్రియేటర్ని మనం ఒక సినిమాతో తీసి పారేయలేం. క్రియేటర్ ఇప్పుడు కాకపోతే రేపు నెక్స్ట్ సినిమా కొడతాడు మళ్ళీ. డెఫినెట్గా బ్రెయినీ ఫెలోస్ కదా వాళ్ళు, ప్రూవ్డ్. మనం కొత్తగా చెప్పకలే, ప్రూవ్డ్ వాళ్ళు.
ఓకే.
ఒక సినిమా కాదు, రెండు సినిమాలు కాదు, ఎన్ని సినిమాలు
గత మూడు ఫిల్మ్స్ నుంచి నిరాశపరుస్తూనే ఉన్నాడు శంకర్ అభిమానుల్ని.
గత
ఈ మూవీతో అన్నా కమ్‌బ్యాక్ అవుతారని అందరూ ఎదురు చూసారు సార్.
కంబ్యాక్ కాదు, నెక్స్ట్ ఇక అంతే. నెక్స్ట్ ఎవరు దొరుకుతాడో చూడాలి.
ఈ ఫిల్మ్ చూస్తే మనం చూసుకుంటే ఐదు వందల కోట్లు బడ్జెట్ అన్నాడు కానీ అంతా వైజాగ్ ఏరియా, రాజమండ్రి ఏరియా ఇక్కడే తీశారు కదా సార్. అంత బడ్జెట్ ఎందువల్ల పెట్టాల్సి వచ్చిందంటారు?
పాటలకే డెబ్బై ఐదు కోట్లు పెట్టారు.
అవును.
ఇంకొక ఇంకో పాట యాభై కోట్లు పెట్టి తీసింది.
పది పదిహేను కోట్లు పెట్టి తీస్తే ఆ పాట పెట్టలేదు.
ఆ! నిన్న మొన్న యాడ్ చేసినట్టున్నారు సార్.
నేను ఏ ఇప్పుడు చచ్చిపోయిన దానికి నువ్వేం ఆయుష్ ఆయుష్ పెంచలేవు.
ఆ! అవును.
బుల్డోజర్ పెట్టాలి, చచ్చిపోయింది అది బ్యాడ్ మూవీ అని వచ్చేసింది. సినిమా కూడా బ్యాడ్ రావడం కాదు, సినిమా కూడా బ్యాడే.
ఓకే.
కూర్చోలేకపోయాము, రెండు గంటలు కూర్చొని ఇరిటేషన్ వచ్చేసింది. శంకర్ సినిమా చూస్తున్నామా లేకపోతే ఏదో గాలి సినిమా చూస్తున్నామా అన్నట్టుంది.
హ్మ్.
శంకర్ అంటే ఒక బ్రాండ్ కనపడుతుంది కదా, ఏ ఎక్కడ ఏ ఫ్రేమ్లోనూ శంకర్ బ్రాండ్ లేదు, ఒక కొత్తదనం లేదు, ఒక క్రియేటివిటీ లేదు. ఓ పాత సినిమాలు, పాత డైలాగులు, పాత సీన్లు, ఎక్కడో చూసినట్టే ఉన్న ఫీలింగ్ తప్పితే ఏవి లేవు. కనుక అది bad movie is a bad movie, దానికి నో ఆల్టర్నేటివ్. అది దాని గురించి సమర్థించుకుంటే కూడా తప్పే.
Okay. Okay. Thank you sir.